Shootout at Arambol Beach left many casualties. Police are in prey to catch those gangsters behind this.
వాడు ఇంత పెద్ద గ్యాంగ్స్టర్ అయ్యాడని తెలిసి నమ్మలేకపోతున్నాను. మేము వెళ్ళేసరికి తప్పించుకున్నాడు.
అది కాదు జాన్, అసలు నాకు తెలియకుండా వీళ్ళిద్దరు ఎప్పుడు కలిశారు? ఈ సెటప్లేంటి? మోనికా ఎక్కడా?
మేడం ఇంటరాగేట్ చేస్తున్నారు, నేను మళ్ళీ కాల్ చేస్తాను.
సో వాడు గ్యాంగ్స్టర్ అని నీకు తెలీదు?
తెలీదు.
వాడిల్లు ఎక్కడో తెలుసా?
తెలీదు.
వాడిని లవ్ చేస్తున్నావా?
I don't know.
ఏయ్, నువ్వే చిన్నపిల్లవా? ఏం అడిగినా తెలీదు తెలీదు అంటున్నావు. ఏం తెలియకుండానే వాడితో వెళ్ళావా? చెప్పు, ఎన్నాళ్ళ నుంచి ఈ అఫైర్?
అఫేర్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఈరోజే ఫస్ట్ డే.
మరి ఇన్నాళ్ళ నుంచి ఏం చేస్తున్నారు?
అక్కడ ఇక్కడ పట్టుకునేవాడు అంతే, నథింగ్ మోర్ ఫిజికల్.
ఎక్కడ పట్టుకున్నాడు?
బీచ్లో ఒకసారి పట్టుకున్నాడు, ఇంకోసారి ఇంటికొచ్చి రెండుసార్లు పట్టుకున్నాడు, మళ్ళీ ఇవాళ పట్టుకున్నాడు.
Can you please explain what this పట్టుకోవడం ఇస్? ముద్దు పెట్టుకోవటమా, కౌగిలించుకోవటమా, చేయి పట్టుకుని లాగటమా?
ఇవన్నీ కలిపితే దాన్ని పట్టుకోవడం అంటారు.
తర్వాత ఏం చేశారు?
మాట్లాడుకున్నా.
ఏం చెప్పాడు వాడు నీకు?
నేనే వాడికి చాలా చెప్పా.
నువ్వేం చెప్పావు?
విరహం గురించి మాట్లాడా, మోహం గురించి మాట్లాడా, గాఢమైన స్నేహం గురించి మాట్లాడా.
సో అన్నీ నువ్వే మాట్లాడావు.
అవును.
మరి నువ్వు మాట్లాడుతుంటే వాడేం చేస్తున్నాడు?
వాడి పనిలో వాడున్నాడు.
చూడు, ఒక్క విషయం చెప్పు, వాడు నిన్ను ట్రై చేస్తున్నాడా లేక నువ్వు వాడిని ట్రై చేస్తున్నావా?
ముందు వాడు చేశాడు, తర్వాత నేను చేశా.
Madam.
Come in.
ఏంటి?
మేడం, అయిపోతే మోనికాని తీసుకెళ్తాను మేడం.
నేను పంపించట్లా.
చిన్నపిల్ల మేడం.
ఏంటి ఇదా చిన్నపిల్ల? దీంతో మాట్లాడుతుంటే అది చిన్నపిల్ల లేకపోతే నేను చిన్నపిల్లని తెలియట్లా.
మా చెల్లి మేడం.
నీ చెల్లి వాడితో తిరుగుతుంది, నీ వైఫ్ కి వాడు స్వీట్ హార్ట్. మీరందరూ కలిసి వాడితో గానా భజన. ముందు నిన్ను లోపలికి తోయాలి. వెళ్ళు బయటికి వెళ్ళు.
ఎందుకు చెప్పలేదు నాకు?
నువ్వు ముంబైలో ఏం చేస్తున్నావు, ఎక్కడ ఉంటున్నావు నాకు చెప్పావా? నేను అడగను నువ్వు చెప్పలే, నువ్వు అడగను నేను చెప్పలే.
ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
నేను డ్రాప్ చేస్తా.
చేసి ఎక్కడికి పోతావు?
పోతా పోతా.
మళ్ళీ నన్ను కలుస్తావా?
నా మొహం చూడవు కదా, నాకు తెలుసు. మని
ఎందుకు చూడండిరా, ఈ మొహం చూసే నేను ఇష్టపడ్డాను, ఈ మొహం చూసే నీతో వచ్చాను. నువ్వు కేడీ అయితే నాకేంటి, రౌడీ అయితే నాకేంటి? మళ్ళీ కలవాలనుకుంటే కలువు. నేనందరిలా భయపడే అమ్మాయిని కాదు. గోడ నువ్వే కాదు, నేను కూడా దూకుతా. నువ్వు డిపార్ట్మెంట్కే కాదు, నాకు కూడా మోస్ట్ వాంటెడ్. చల్వే సాలే.
మోనికా, ఇల్లా మోనికా, మోనికా, మోనికా ఆగు! మోనికా స్టాప్!
క్యా కర్ రహే थे తుమ్ లోగ్? టోక్ దేనా తా సాలే కో.
మోనికా,
వాడు వచ్చి దాన్ని తీసుకువెళ్తుంటే ఏం చేస్తున్నారు మీరు?
వాడొచ్చి తీసుకెళ్ళాడు. ఇది నా ప్లాన్ కాదు. మళ్ళీ మీరు మిస్అండర్స్టాండ్ చేసుకుంటారని తిరిగి వచ్చా. వాడెందుకు తీసుకొచ్చాడో ఎందుకు తీసుకెళ్ళాడో వాడికే తెలీదు. లేపుకెళ్ళిపోతాడేమో అనుకున్నా. ఇంట్లో వదిలిపెట్టేసిపోయాడు.
జాన్, నీ చెల్లిని ఇంటికి తీసుకెళ్ళు. మోనికాని ఒక్క రాత్రి స్టేషన్లో ఉంచితేనే వాడికి ఇంత కోపం వచ్చిందా? చెప్తా వాడి పని.
ఇదేనా?
హా భాయ్.
మరి ఎవరు కనపడట్లేదు?
అన్నా, this is Vasco da Gama Alberto.
ఎక్కడున్నావురా నువ్వు?
నేను విషయం అడుగుతా చెప్పు, ఎందుకు నా మీద ఎంత కోపం? తమ్ముడు గురించా, డబ్బు గురించా?
రెండు.
నీ తమ్ముని తేలేను, నీ డబ్బు ఇవ్వలేను, ఇది క్లారిటీ. ఇప్పుడు నేను నీకు చేసే హెల్ప్ ఏదైనా ఉందంటే అది నేను చంపకుండా వదిలేయడం. నన్ను మర్చిపోయి నీ పని నువ్వు చేసుకో.
నా పనే నిన్ను చంపడం రా.
అన్నా, ఒక్కసారి మా బాస్ రోడ్రిగ్స్ ఫోటో పైకెత్తు.
ఓ ఫోటో నికాల్.
ఒక్క బటన్తో నీ పెంట మొత్తం వదిలిపోతురా నాకు. కానీ నేను అలా చేయను. Please take me seriously. నా జోలికి రావద్దు. నొక్కమంటావా?
రేయ్, వాడిని పట్టుకోండి. రేయ్, పోస్టర్లు ఎందుకు చింపుతున్నారు? రేయ్, ఇట్రా. ఇప్పుడు చెప్పు, పోస్టర్లను ఎందుకు చింపారు?
వాళ్ళ నాన్నమ్మ మాకు బాగా తెలుసండి. మాకు ఇల్లు స్కూల్లో ఆవిడే కట్టించింది.
ఆవిడ పేరేంటి?
మేరీ.
ఆ మేరీమాత ఎక్కడ ఉంటుంది?
Mary foundation.
ఇది మేరీ ఫౌండేషనా లేక మేరీ ప్రింటింగ్ ప్రెస్సా?
అవును, ఫౌండేషన్ అండి.
ఎలా వచ్చింది?
క్రౌడ్ ఫండింగ్ అండి. మేరీ మేడం ఇచ్చారండి.